పవన్ కళ్యాణ్ గారు హిందూ మతానికి సంబంధించి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో శ్రీవారి ఆలయం చుట్టూ ఇంత జరుగుతుంటే సినిమా హీరోలు ఏం చేస్తున్నారు అనే ప్రశ్న లేవనెత్తారు. ఇది సహజంగా అందరికీ ఆలోచించదగ్గ విషయం. ఎందుకంటే అన్నిటికో స్పందించే వాళ్ళు సమంత గారి వ్యవహారంలో స్పందించారు, సమస్యలు వచ్చినప్పుడు స్పందించారు. అలాంటప్పుడు ఈ విషయంలో ఎందుకు స్పందించలేపారు? ప్రతి హిందూ ఆలోచించాడు కదా, హిందూ పేరుతో ఇంకా క్రిస్టియన్ ముస్లిమ్స్ కూడా ఏం జరుగుతుందని ఆలోచించారు. ఎందుకు స్పందించలేనప్పుడు నాకు అర్థమైనంత మేరకు ఇది రాజకీయ రంగు పులుముకోవడంతో భయపడ్డారనిపిస్తుంది. రెండు భయాలు వాళ్ళకున్నాయి. ఇది వైసీపీ తెలుగుదేశం వివాదంగా మారడంతో మనం ఏం మాట్లాడినా ఏదో ఒక పార్టీ వైపు వెళ్ళిపోతామేమో అనే భయం ప్రాథమికమైంది. రెండో దేవుడు అంటే భయం కూడా ఉంది. ఎందుకంటే మనం తెలిసి తెలియకుండా ఈ విషయంలో ఏది పడితే అది మాట్లాడినామంటే మనం మెడగ చుట్టుకుంటుంది. రాజకీయంగా మెడగ చుట్టుకునే దానికైనా భయపడరు, ఎందుకంటే అధికార పార్టీతో ఉంటే బాగానే ఉంటుందిలే అనుకుంటారు. కానీ దేవుడు అనే కారణంగా దీన్ని ఎవరు స్పందించరు. చివరకు తెలుగుదేశం పార్టీ ఏ కష్టం వచ్చినా ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా మాట్లాడే వాళ్ళు దాదాపు లేరు, కానీ తెలుగుదేశానికి అనుకూలంగా మాట్లాడే వాళ్ళు చాలా పెద్ద ఎత్తున్నారు. ఈ తెలుగుదేశంకి అనుకూలంగా మాట్లాడే వాళ్ళు కూడా ఈసారి మాట్లాడాలి సినిమా వాళ్ళు. కారణం ఏంటంటే భయం, భక్తి. ఎందుకంటే మనకి ఏ సమాచారం లేకుండా దీంట్లో మాట్లాడితే మన దేవుడు ఆగ్రహిస్తాడనే భయం కూడా వాళ్ళకు ఉన్నట్టుంది. భయము భక్తి కారణంగా సినిమా వాళ్ళు ఎవరు స్పందించినట్టుగా నాకు అర్థమవుతుంది.